Praise the Lord. మీ జీవితంలో అపవాది పోరాటాలు అధికంగా కనబడుతున్నాయా? ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నారా? ఎటు చూసినా మూయబడిన ద్వారాలుగా అనిపిస్తుందా? ఏది చేసినా విఫలమైపోతున్నట్టు, ఓడిపోతున్నట్టు, కృంగిన స్థితిలో దిగులుతో ఉన్నారా? అయితే ప్రతి దాని వెనుక అపవాది హస్తం ఉంది. మీరు ఎదుర్కొంటున్న ప్రతి దాని వెనుక అపవాది హస్తం ఉంది. కాబట్టి ఆ హస్తమైన అపవాదిని మనం ఎప్పుడైతే ఎదిరిస్తామో సమాధానంగా జీవించగలుగుతాం, సంతోషంగా జీవించగలుగుతాం, నెమ్మదితో జీవించగలుగుతాం. మనం వేసే ప్రతిదీ చిల్లుల సంచిలో పడిపోదప్పుడు మనం చేసే ప్రతి పని ఆశీర్వదించబడుతుంది, వృద్ధి చెందుతుంది. మనం మన సంతోషం వెంట పడుతూ ఉంటాడు అపవాది ఎప్పుడు కూడా. మన సమాధానాన్ని దొంగిలించాలని, మన ఆరోగ్యాన్ని దొంగిలించాలని, దేవుడు మనకిచ్చిన వాటిని దొంగిలించాలని మన వెంట పడుతూ ఉంటాడు. అందుకే వాక్యం సెలవిస్తుంది యాకోబు 4:7లో, అపవాదిని ఎదిరించుడు, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోతాడు. మనం ఎదిరించకుండా మనం మౌనంగా ఉంటే మనం ఏ రీతిగా సమస్యను జయించగలుగుతాం? మనం ఎదుర్కొనే ప్రతి సమస్య వెనుక అపవాది కంపల్సరీ ఉంటాడు కదా. మరి మనం సమస్యను చూసి, అనారోగ్యాన్ని చూసి వెళ్ళిపో అని గద్దించకుండా, అపవాదిని ఓడించకుండా మనం ఏ రీతిగా మనం జయం చూడగలుగుతాం? మనం ప్రతి వారు ఎదుర్కొంటున్న పోరాటంలో జయం చూడాలని ప్రతి వారం ఆశపడుతున్నాం. ఈ సమస్య నుండి నేను ఎలాగైనా బయటికి రావాలన్న ఆశ ప్రతి ఒక్కరికి ఉంది. ఈరోజు నేను అధికంగా ప్రార్థించాలి అనుకుంటాం, కానీ ఆ రోజే సమస్యలు అధికంగా ఉంటాయి, ఆ రోజే అధికంగా పనులు వస్తూ ఉంటాయి. ఈరోజు ఎలాగైనా నేను ఇది దేవుని కొరకు చేయాలి అనుకుంటాం, కానీ ఆ రోజే అధికమైన పనుల భారం కానీ, అధికమైన డిస్టర్బెన్స్లు కానీ, మనసు నలగడం కానీ, ఏదో ఒక రకమైన బాధ, వేదన, చింత ఎదుర్కొంటూ ఉంటాం. అందుకే వాక్యంలో ఉంటుంది, ఈ కొండను చూచి ఎత్తబడి నీవు సముద్రంలో పడవేయబడుదుగాక అని పలకాలి. ఎలా? ఆవగింజంత విశ్వాసముతో అంట. మనం విశ్వాసముతో ఎప్పుడైతే పలుకుతామో తప్పకుండా మనం పొందుకోగలుగుతాం. మనం సరిగ్గా ప్రార్థించకుండా, దేవునితో సరిగ్గా సహవాసము చేయకుండా అపవాదిని ఓడించాలని చూస్తే మనమే తిరిగి మరలా దెబ్బలు తింటాం, ఎదురు దెబ్బలు తింటాం మళ్ళీ. అందుకే మొదటగా ఆయనకు మిమ్మల్ని మీరు సమర్పించుకోండి అని ముందే ఉంటుంది. అపవాదిని ఎదిరించండి అనే దానికి ముందు మిమ్మల్ని మీరు దేవునికి సమర్పించుకోండి, అప్పుడు అపవాదిని ఎదిరించండి అని ఉంటుంది. మనం అపవాదిని యేసునామములో బంధిస్తున్నాం, అపవాదిని యేసునామములో పో అని ఆజ్ఞాపిస్తున్నామని మనం అంటూ ఉంటాం, కానీ దాని ఫలితం చూడలేకపోతాం. కొన్నిసార్లు అనారోగ్యం పో అని అంటాం, కానీ అధికంగా మరలా నెక్స్ట్ డే అధికంగా అనారోగ్యం ఎక్కువ అవుతుంది. ఎందుకంటే మనం దేవునికి సమర్పించుకోకుండా అపవాదిని ఓడించాలని ప్రయత్నించి వాడిని గద్దిస్తే, నువ్వు నా పార్టీవే, నన్ను ఎందుకు గద్దిస్తున్నావు అని అపవాది ఇంకా వచ్చి మనతో ఇంకా ఎక్కువ ఫ్రెండ్షిప్ చేస్తాడు. అందుకే మొదటగా మనం చేయవలసింది దేవునికి మనం సమర్పించుకోవాలి. ఈరోజు మీ జీవితంలో మీరు అపవాదిని ఓడించలేక పోతున్నారా? ఎలా ఓడించాలో అర్థం అవ్వట్లేదా? ఆ సమస్యల నుండి మీరు బయటపడాలని ఆశ ఉంది కానీ ఏం చేయాలో అర్థం కావట్లేదా? అయితే ఈరోజు మనం ఒకటి తెలుసుకుందాం. అపవాదిని ఎదిరించాలి అంటే, అపవాది పారిపోయేలాగా చేయాలి అంటే, సమస్యలపై జయం పొందాలి అంటే మనం మొదటగా చేయవలసింది దేవుని స్తుతించడం. ఎందుకంటే ఎక్కడైతే స్తుతి ఉంటుందో అక్కడ దేవుడు సింహాసన ఆసీనుడై ఉంటాడు. దేవుడు ఉన్న దగ్గర అపవాదికి అధికారం ఉండదు. దేవుడు ఉన్న దగ్గర అపవాదికి చోటు ఉండదు, అవకాశం ఉండదు. వాని ఇంకా పన్నాగాలు ఏమీ పని చేయవన్నట్టు. అందుకే స్తుతిలోని శక్తి ఎంతో గొప్పది. స్తుతిలోని శక్తి ద్వారా అపవాదిని ఎదిరించుట, వాడిని తరిమివేయడం చాలా సులభం అన్నట్టు. డేవిడ్ విల్కర్సన్ అనే ఒక గొప్ప మంచి దైవజనుడు, ఒక మిషనరీ, తన పుస్తకంలో ఒక మాట రాసుకుంటాడు. తను జీవితంలో ఎదుర్కొన్న ఒక పర్యాయాన్ని, ఒక సంఘటనను తన జీవితంలో తన బుక్కులో రాస్తాడన్నట్టు. అతడు ఒక పట్టణానికి వెళ్ళినప్పుడు వీధిలో సువార్త ప్రకటిస్తూ ఉంటున్నప్పుడు ఏమైందంటే, ఆకస్మికంగా కొందరు రౌడీలు అతని మీద దాడి చేయాలి, ఎలాగైనా ఇతన్ని చంపాలి అని ఆయుధాలను చేతిలో పట్టుకొని వస్తారు. ఇంకా అతనికి అర్థమైపోతుంది, వీళ్ళు ఏ క్షణంలోనైనా నా మీద పడి నన్ను చంపేస్తారు అని. ఆ పరిస్థితులన్నిటిని గమనిస్తున్నటువంటి ఆ విల్కర్సన్ అనే ఆ గొప్ప దైవజనుడు ఏం చేస్తాడంటే, చప్పట్లు కొడుతూ ప్రభుకు స్తోత్రం, యేసయ్యకు స్తోత్రం అని చెప్పడం మొదలుపెట్టాడు. ఆయనను స్తుతించడం మొదలుపెట్టాడు యేసయ్యని. ఎప్పుడైతే ఆయన అలా స్తుతిని ప్రారంభించాడో ధైర్యంగా విశ్వాసముతో స్తుతిస్తూ ఉన్నాడు. నిజంగా ఆ సమయంలో ఎంత భయముతో, దిగులుతో, చింతతో ఉండవలసిన అతను పారిపోవడానికి ప్రయత్నించకుండా ఎలా దేవుని స్తుతిస్తున్నాడో చూడండి. ఆ సమస్యలో సైతం, ఆ మరణకరమైన ఆ వేదన గుండా వెళ్తున్న సమస్యలో సైతము ఎవరిని ఆశ్రయించకుండా, ఎవరికి ఫోన్ చేయాలని ఏ తలంపు లేకుండా మొదటగా ప్రభువును స్తుతిస్తూ ఉన్నాడు. ప్రభువును స్తుతించేవాడు ఏ సమస్య వచ్చినా ప్రభునే స్తుతిస్తాడు, ఆయనపైనే ఆధారపడతాడు. ఇంకా వేరే మార్గం కనబడదు. చూడండి, పౌలు సీలలు కూడా వాళ్ళు బయట ఉన్నప్పుడు స్తుతించారు కాబట్టే వారు సమస్యలో కూడా స్తుతించగలుగుతున్నారు. అంత మాత్రమే కాదు, మనం పాత నిబంధనలో దానియేలుని కూడా చూస్తాం. ఆయన అంతకుముందు వరకు స్తుతించాడు కాబట్టే మరణ శాసనం విధించబడ్డా కూడా, సింహాల గుహలో వేయబడ్డా కూడా ఆయన స్తుతిస్తున్నాడు. స్తుతించే వారిని ఎక్కడ పడేసినా స్తుతిస్తారు. అందుకే వారు ఎక్కడున్నా ఫలిస్తారు. ఎక్కడున్నా వాళ్ళు వారి సమస్యలు సాక్ష్యంగా మార్చబడుతూ ఉంటాయి, గొప్ప విజయాన్ని చూస్తూ ఉంటారు. కానీ అన్నీ తెలిసినా కూడా మనమైతే చిన్న సమస్య రాగానే, పోరాటం రాగానే అమ్మో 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 అని మనం ఎంతో భయపడిపోతూ, దిగులు చెందుతూ, కృంగిపోతూ ఉంటాం. ఇంకా నాకు స్తుతించాలని లేదు, నాకు మనసు లేదు, అది లేదు, ఇది అన్ని సాకులు చెప్తూ ఉంటాం. నిజానికి దానియేలుకి, పౌలు సీలలకి, యెహోషాపాతుకి, యెహోషువ మోషేకి వీళ్ళందరికీ సాకులు లేవా చెప్పడానికి? కానీ వారు ఏ సాకులు చెప్పలేదు. దాని నుండి విడుదల పొందాలని ఎలాగైనా వారు ఆశపడ్డారు కాబట్టి దీని నుండి విడిపించడానికి నా దేవుడు సమర్థుడు, అనుదినం నేను తప్పక సేవించుచున్న నా దేవుడు నన్ను రక్షించుటకు సమర్థుడు అని ఏ రీతిగానైతే షద్రకు మేషాకు అబేద్నెగోలు నిలబడ్డారో అందుకే వారు కార్యం చూడగలిగారు. ఈ రోజున మనకట్టి ధైర్యం లేదు, ఈ రోజున మనకట్టి విశ్వాసం లేదు కాబట్టి మనం పొందుకోలేకపోతున్నాం. మనకన్నీ తెలుసు, మనంత మెసేజ్లు వాళ్ళు వినలేదు, మనంతగా దేవుని గురించి వాళ్ళు తెలుసుకోలేదు, మన దినాల్లో బోధించబడినంతగా దేవుని గురించి వారికి బోధించబడలేదు. మన దగ్గర ఉన్నట్లుగా బైబిల్ గ్రంథం అంతగా వాళ్ళ దగ్గర లేదప్పుడు. కానీ వారి విశ్వాసం చూడండి ఎంత గొప్పగా ఉందో, ఎంత ఘనంగా ఉందో. దేవుడు విశ్వాసాన్ని ఘనపరుస్తాడంట. బైబిల్లోని భక్తులందరూ వారి భారంలో కూడా, వారి సమస్యల్లో కూడా, వారు బాధింపబడుతున్నా కూడా, బంధింపబడినా కూడా దేవుని స్తుతించి విడుదల పొందారు. చూడండి, పౌలు సీలలకు ఎన్నో సాకులు ఉన్నాయి. అక్కడ వారు జైల్లో ఉన్నప్పుడు, ఇక్కడ అది ఎఫెసీలో వాళ్ళు బంధింపబడినప్పుడు, ఆ చీకటి గదిలో లోపలి చెరసాల్లో వాళ్ళు వేయబడినప్పుడు, ఇక్కడ చీకటిగా ఉందయ్యా, ఇక్కడ అంధకారం ఉందయ్యా, ఇక్కడ అంధకారమే మా ఫ్రెండ్ బంధువర్గం అయిందయ్యా, ఇక్కడ దోమలు ఉన్నాయి, ఇక్కడ ఈగలు ఉన్నాయి, ఇక్కడ పురుగులు ఉన్నాయి, ఇక్కడ అనేక కాక్రోచ్లు ఉన్నాయి, ఇక్కడ ఫ్యాన్ లేదు, లైట్ లేదు, ఇక్కడ అసలు కదలడానికి మెదలడానికి అసలు ఏమీ లేదు, కంఫర్ట్గా లేదు, నేను స్తుతించడానికి, నేను రక్తంతో ఉన్నాను, నేను హింసించబడ్డాను, నేను దూషించబడ్డాను, అవమానం, ఏమీ చెప్పలేదు. అసలు ఎంత ఆశ్చర్యకరంగా ఉంటుంది నిజంగా. అసలు వాళ్ళు చెప్పడానికి ఎన్నో ఎన్నో రీజన్స్ ఉన్నాయి సాకులు చెప్పడానికి, కానీ ఒక్కటి కూడా వాళ్ళు ఎత్తిపట్టి చెప్పలేదు. వాళ్ళు ఏం చెప్పారు? ఏసయ్యని ఘనపరిచారు, ఏసయ్యని మహింపరిచారు, ఆయన ఎంత గొప్పవాడో ప్రచురిస్తున్నారు, ఆయన ఎంత గొప్పవాడో ఏదైతే చేయగలుగుతాడో అది ఎత్తి పట్టుతున్నారు వాళ్ళు, అది ఎత్తి స్తుతిస్తున్నారు, దాన్ని ప్రకటిస్తున్నారు. మనమైతే సమస్యనే చెప్తూ ఉంటాం. మనమైతే ఇంతుంది అంతుంది సమస్య, ఇంత పెద్దది, ఇంత బాధిస్తుంది అని మనం చెప్తూ ఉంటాం. మన సమస్య మనకు బాధ కలిగించినంతగా మనం ఇతరులకు షేర్ చేస్తే వాళ్ళకంత బాధ కలిగించదు, అసలు వాళ్ళకు నొప్పే ఉండదు, వాళ్ళకి అది భారంగా అనిపించదు, అసలు వాళ్ళకి అది బాధగా కూడా అనిపించదు. అందుకే మన యావత్ బాధలో మనతో కూడా మన యేసే బాధపడతాడంట. మనం ఏడిస్తే మన యేసే మనతో కూడా ఏడుస్తాడంట. మనం ఏదైతే అనుభవిస్తామో మన బాధని ఆయన బాధగా బాధపడతాడు. మనుషులు ఎవ్వరు మన బాధని వాళ్ళ బాధగా అసలు బాధపడరు. అందుకే మీకు ఏదైనా సమస్య ఉంటే, బాధ ఉంటే ముందుగా దేవునితోనే చెప్పండి. మనుషులతో చెప్పడం వలన మన బాధ తీరుతుందని మనం ఏదో అపోహ పడుతూ ఉంటాం. తీరుతుందో లేదో నాకు తెలియదు, కానీ అధికమవుతుంది చాలాసార్లు. అయితే యేసే దగ్గర చెప్తే మాత్రం అధికమయ్యే సమస్యే ఉండదు. ఇంకా తీరుతుందో లేదో అన్న డౌట్ కూడా ఉండని అవసరం లేదు మనకి. మనం మన సొంత శక్తితో పోరాడితే కొన్నిసార్లు గెలవచ్చు, అనేక సార్లు ఓడిపోవచ్చు. కానీ ఏసే మన పక్షాన మనం స్తుతిస్తే, మన ఏసే మన పక్షాన పోరాడితే తప్పకుండా విజయం 100%.
హల్లెలూయా. ఈ విల్ కర్సన్ అనే వ్యక్తి ఎప్పుడైతే అతడు ఎదుర్కొంటున్న ఆ పోరాటంలో యేసయ్యని స్తుతించడం ప్రారంభించాడో, ఏమీ లేదు, ఏసయ్యా మీకు స్తోత్రం, ఏసయ్యా మీకు స్తోత్రం, ఏసయ్యా మీకు స్తోత్రం అని గట్టిగా అరుస్తున్నాడు, చప్పట్లు కొడుతున్నాడు, అంతే. వారి మీదకి వచ్చినటువంటి ఆ దుండగులు, ఆ విరుద్ధమైన వ్యక్తులు ఎవరైతే వచ్చారో ఒక దేవదూత చేత తరమబడినట్లుగా వారు పారిపోయారు. ఎలా జరిగింది? ఆయన స్తుతిస్తూ ఉంటుండగా. బైబిల్లో కూడా మనం ఇటువంటి సంఘటనలు ఎన్నో చూస్తూ ఉంటాం. వారు స్తుతిస్తూ ఉంటుండగా అసలు శత్రువులు పోరాడడానికి ఎంతో పన్నాగాలు పండుకొని అనేక దేశాల వారు ఎంతో ప్రయత్నం చేసి ముట్టడి వేసి యుద్ధవీరులుగా సమూహాలుగా వస్తారు. కానీ ఏమవుతుంది? వీళ్ళు స్తుతిస్తుండగా, వీరు స్తుతిస్తూ ఉంటుండగా, అంతే, కేవలం ఎక్కడో ఉండి స్తుతిస్తుండగా అక్కడున్న శత్రువులు పారిపోతారు. సమూయేలు స్తుతించినప్పుడు ఎదురుగా వచ్చిన శత్రువులందరూ పారిపోయారు. అంత మాత్రమే కాదు, యెహోషాపాతు స్తుతించినప్పుడు వారికి వారు పొడుచుకొని చనిపోయారు. అసలు ఎంత ఆశ్చర్యకరంగా ఉంటుంది. గిద్యోను వాళ్ళందరూ 300 మంది సైన్యము ఎప్పుడైతే దేవుని స్తుతిస్తున్నారో పరలోక ద్వారాలు తెరవబడతాయి. మనం స్తుతిస్తున్నప్పుడు పరలోకపు రాజు మన దగ్గరకు వస్తాడు. మనం ఎన్నో సమస్యల చేత కొట్టబడుతుంటాం, దాని నుండి బయటపడాలని ప్రతి వారం ఆశపడతాం. కానీ మనం బయటపడడానికి సరి అయినంత సమయం దేవునితో కేటాయించాం. ఈ లోకంలో ఏదైనా విలువైనది ఉంది అంటే నేనైతే సమయం అంటాను. డబ్బు అంటారా, ఇప్పుడు సంపాదిస్తాం, రేపు పోగొట్టుకుంటాం, రేపు ఖర్చు పెట్టేస్తాం, అయిపోతుంది. కానీ సమయం ఒక వ్యక్తికి కానీ దేవునికి కానీ ఏదైనా విలువైంది ఇవ్వగలుగుతాము అంటే అది సమయం. అది సమయం. మనం డబ్బు పెట్టినా కూడా కొనలేనిది సమయం. చూడండి, ఈ లోకంలో అడుక్కుంటున్న వ్యక్తికి కూడా మనం డబ్బులే వేస్తాం, వారికి సమయం ఇవ్వం. ఎవరికైనా మనం ఈజీగా ఇవ్వగలిగింది ఏదైనా ఉంది అంటే డబ్బులే. ఈజీగా ఇచ్చేస్తాం, కానీ సమయం వారితో కేటాయిస్తామా? ఎవరైతే విలువైన వారని మనం ఎంచుతామో వారికి సమయాన్ని ఇస్తాం. అందుకే ఈ మనం ఎంత సమయం ఎక్కడ పెడతామో వారిని అధికంగా ప్రేమిస్తున్నట్టు, ఎంత సమయం ఏ పని కొరకు కేటాయిస్తున్నామో, దేని కొరకు మన సమయం ఆలోచిస్తున్నామో, దేన్ని ఆలోచించడానికి మన సమయాన్ని ఖర్చు పెడుతున్నామో అదే మనది మొదటి స్థానంలో పెడుతున్నట్టు. దేవుని గురించి ఆలోచిస్తే, దేవుని దగ్గర గడిపితే మనం దేవునికి మొదటి ప్రాధాన్యతనిచ్చినట్టు, లేదా ఎక్కడ ఎక్కువ సమయం పెడితే అక్కడ వాళ్ళని ప్రేమిస్తున్నట్టు, దాన్ని ప్రేమిస్తున్నట్టు. ఒక వ్యక్తి ఎవరితో ఎక్కువ సమయం గడిపితే వారికిలాగే మారుతాడంట. ఈవెన్ పువ్వులతో చేరిన దారము కూడా పువ్వుల సువాసనని వెదజల్లుతుంది. మీరు ఎప్పుడైనా గమనించారో లేదో, ఆ పువ్వులని తీసి పడేసాక కూడా ఆ దారం ఆ పువ్వుల స్మెల్ని, సువాసనని వెదజల్లుతూ ఉంటుంది. ఈ ఇంత చిన్న దారం పువ్వులతో కొద్ది సమయం ఉంటేనే ఆ సువాసన వెదజల్లుతూ ఉంటే, ఈ లోకంలో మనం ఎవరితో ఎక్కువ గడిపితే వారికిలాగే మాట్లాడుతూ ఉంటాం. 6 నెలలు పోతే వీరు వారవుతారు, వారు వీరవుతారు అంటారు కదా. మోషే ముఖం అంట ప్రకాశించిందంట.
మోషే అంతకుముందు చాలా కోపంగా ఉండేవాడు, ఎంతో కోపంగా ఉండేవాడు. కానీ ఎప్పుడైతే తండ్రితో సహవాసము చేశాడో, యావేతో సహవాసం చేశాడో, మిక్కిలి సాత్వికుడిగా మార్చబడ్డాడంట. How is it possible? ఎందుకంటే ఆయన సాత్వికుడైన దేవునితో సహవాసం చేశాడు కాబట్టి. ఆయన ప్రకాశమానమైన ముఖము, కోటి సూర్య తేజో మహిమ కలిగిన దేవునితో సహవాసం చేశాడు కాబట్టి ఆ వెలుగు ఈయన కూడా ట్రాన్స్ఫర్ అయింది, ఆ సాత్వికం ఈయన కూడా ట్రాన్స్ఫర్ అయింది. మనం దేవునితో సహవాసం చేస్తూ దేవుని స్తుతిస్తూ ఉంటే దేవుని గుణగణాలే మన గుణగణాలుగా మారుతాయి. దేవుని స్వభావమే మన స్వభావంగా మారుతుంది. మనం ఎదుర్కొంటున్న పోరాటంలో దేవుడు తానే ఉంటే ఎలా ప్రవర్తిస్తాడో మనం ఆ రీతిగా ప్రవర్తించగలుగుతాం. ఈరోజు మీరు అనేక రకమైన సమస్యలను ఎదుర్కొంటూ ఉండవచ్చు. ఆయన ప్రసన్నత మనం స్తుతిస్తుండగా పొందుకోవచ్చు. ఎక్కడైతే ప్రసన్నత ఉంటుందో అక్కడ సాతాను తరిమి కొట్టబడతాడు. అక్కడ నుండి అక్కడ స్తుతి ఎదుట సాతాను నిలవజాలడు. కాబట్టి ఆయనను స్తుతిద్దాం, ఆయన వైపు చూద్దాం. మీరు ఎదుర్కొంటున్న ప్రతి పరిస్థితి మీరు స్తుతిస్తుంటుండగా అది పారిపోతుంది. మీ మీదకి వచ్చిన ప్రతి ప్రాబ్లం కూడా మీకు తాకకముందే అది పారిపోతుంది. హల్లెలూయా. యెహోషాపాతు గారిని ముగ్గురు దేశాల వారు పోరాడాలని వస్తారు, కానీ అసలు వాళ్ళ దగ్గరికి కూడా రాలేదు. వీరు ఇక్కడ స్తుతిస్తూ ఉంటుండగా వాళ్ళు అటు నుండి అటే చంపేసుకున్నారు. అలా మనం ఎదుర్కొంటున్న ప్రతి పోరాటంలో మనం స్తుతిస్తే మన పక్షాన దూతలు పోరాడతారు, మన పక్షాన యేసే పోరాడతారు. కాబట్టి ఆయన వైపు చూస్తూ మనం ఆయనను స్తుతిద్దాం. మనం చేయవలసిన పని మనం చేస్తూ ఉంటే మనం చేయలేనివి దేవుడు చేస్తాడు. అట్టి కృప భాగ్యం దేవుడు మనకు అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. Thank you all. Praise the Lord.